జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ముగ్గుపోసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు మరియు కాంగ్రెస్ గ్రామ కమిటీ నాయకులు లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా పర్లపల్లి నాగరాజు మాట్లాడారు. ప్రజాపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంతో మంత్రి పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను లబ్ధిదారులకు దశాబ్ద కాలం తర్వాత తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వమే అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు ఓరుగంటి రవీంద్రరావు, ఉపాధ్యక్షులు బోలవెన శంకర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వేల్పుల ప్రశాంత్, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ గుర్రపు సంపత్ రెడ్డి, వేల్పుల మేఘన, పర్లపల్లి స్వప్న తదితరులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గుపోసే కార్యక్రమం మా కాంగ్రెస్ పార్టీ మరియు యువజన కాంగ్రెస్ నాయకులు అందరం కూడా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి ఈ ముగ్గుపోసే కార్యక్రమంలో మేము భాగమై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏర్పడ్డప్పటికెళ్ళి కూడా పేద ప్రజల సొంతింటి కలను నిజం చేయాలని చెప్పి, పేదవాడి కళ్ళలో ఆనందం చూడాలని చెప్పి ఈ ప్రజాపాలన, ఈ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇంటి నిర్మాణం ప్రారంభించడంలో ఈరోజు ముగ్గుపోసే కార్యక్రమంలో పాల్గొని వారికి మంజూరు పత్రాలు అందించడం జరిగింది. మరీ ముఖ్యంగా మేము ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం, మన హుజురాబాద్ నియోజకవర్గంలో మంత్రులుగా విప్పులుగా ఉన్నటువంటి వాళ్ళు 10 ఏళ్లలో తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి 10 ఏళ్ల కాలంలో ఒక్కటంటే ఒక్కటి ఇల్లు ఇచ్చిన పాపన పోలేదు. కాబట్టి ఈరోజు మొదటి విడతగా ఇండ్లు వచ్చినటువంటి లబ్ధిదారులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇప్పుడు అర్హులైతే ఎవరైతే ఉన్నారో మరి రెండో విడతలో ఇచ్చే కార్యక్రమం తీసుకుంటున్నాం కాబట్టి మీరు సంయమనం పాటించి మాకు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మిమ్మల్ని ఎవరైనా మిమ్మల్ని ప్రలోభాలు పెట్టి మిమ్మల్ని తప్పుదోవ పెట్టించే ప్రమాదం ఉన్నది కాబట్టి ప్రజాప్రభుత్వానికి మద్దతుగా నిలిచి మా నాయకులను కానీ మా ప్రభుత్వాన్ని కూడా మీరు పెద్ద మనసుతో ఆశీర్వదించాలని చెప్పి ఈరోజు ముగ్గు పోసుకున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.